హే హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు ఉదయం జోగి రమేష్ కొడుకు అరెస్ట్ చేయడం జరిగింది అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి. అలాగే త్వరలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి అన్ని ద్వారాలు మూసుకోపోతున్నాయి. 50,000 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం కుంభకోణంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి త్వరలో అరెస్టు చేయడం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఉచితంగా పంచే బియ్యాన్ని నువ్వు వాళ్ళ దగ్గర 10 రూపాయలకి కొని వేరే దేశాలకు 50 రూపాయలకు 30 రూపాయలకు అమ్మేసి నేను వందల కోట్లు వేల కోట్లు లూటీ చేస్తున్న గవర్నమెంట్ సొమ్ముని ఏంటి, ఎటు పోతుంది ఇది సమాజం? అసలు అర్థం కావడం లేదు. ద్వారంపూడి ఎన్ని చేసావయ్యా అధికారంలో ఉన్నప్పుడు? ఎన్నెన్ని మాటలు అన్నావు, ఎన్నెన్ని బూతులు తిట్టావు, అంత పబ్లిక్లో పవన్ కళ్యాణ్ గారిని వాడరాని పదం వాడావు తెలుసా నువ్వు? మీరు ఏం మనుషులే. అధికారం పోగానే ఈరోజు జోగి రమేష్ అంటాడు, నేను బడుగు బలహీన వర్గాలకు చెందిన మనిషిని, అందుకే నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నా కొడుకును అరెస్ట్ చేస్తున్నారు. నీ కొడుకు ఎన్ని మాటలు అన్నాడు మీరు అధికారంలో ఉన్నప్పుడు తెలుసా? పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, చంద్రబాబు గారిని ఎన్నెన్ని మాటలు అన్నారా మీరు? పిచ్చి కుక్క, ఆ కుక్క, ఈ కుక్క, ఆ ముంజ, ఈ ముంజ, ఎన్ని మాటలు అన్నారు, ఎన్నెన్ని అన్నారు అసలు. ఒక్క రోజైనా వాళ్ళు అన్నారా మిమ్మల్ని? ఒక్క రోజైనా నారా లోకేష్ అయినా, చంద్రబాబు గారు అయినా, పవన్ కళ్యాణ్ అయినా ఏ ఒక్క రోజైనా మిమ్మల్ని వ్యక్తిగతంగా తిట్టారా? ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ చేసేది ఏంది? ఒక భార్యని పెట్టుకొని ఇంకొక ఆమెతో ఉంటున్నాడు ఆయనవా? ఏం మనుషులరా మీరు? అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగారు కదా, ఏ నేను నా పార్టీ చంపేస్తా, దువ్వాడ అయితే రింగ్లోకి రా, కొట్టేస్తా, చంపేస్తా, నేను ఒక్క దెబ్బకి నాకౌట్ చేస్తా, అది ఇది అన్నావు కదా. ఈరోజు ఏమైంది? నీ బతుకు బండారం అయింది, నీ బతుకు బస్టాండ్ అయింది. అరే అధికారం ఉంది అని చెప్పేసి ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు ఎవడు. అధికారం అంటే ఏంటి అసలు? ప్రజలు మీకు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ప్రజలకు సేవ చేసుకోవాలి. అంతేగాని మీ ఇష్టానుసారంగా అవినీతి చేసేస్తాం, అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటాం, ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా తిట్టేస్తాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టేస్తాం, ఆడపిల్లల్ని, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లల్ని రేప్ చేస్తామని చెప్పేస్తాం. ఏంది అసలు ఇదే మీకు ఇచ్చింది అధికారం దీనికోసమా?
అరే, ప్రజాస్వామ్యంలోని వ్యవస్థల్ని బలోపేతం చేయడం కోసం మీకు అధికారం ఇచ్చింది, ప్రజలకు సేవ చేసుకోవడం కోసం మీకు అధికారం ఇచ్చింది. అంతే తప్ప మీ కుటుంబం కోసం, మీ బంధువర్గాల కోసం, మీ వ్యయాన్ని పెంచుకోవడానికి కోసం, మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కోసం ప్రజలు మీకు అధికారం ఇవ్వలేదు. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. అధికారం ఉంది అని చెప్పి తలకెక్కి కూర్చుంటే ఈరోజు ఏమైంది వైసీపీ పరిస్థితి? 11, 151లో 11 ఇచ్చారు జనాలు. రేపు చంద్రబాబుకైనా పవన్ కళ్యాణ్ అయినా ఎవరికైనా తిరగొచ్చు. వీళ్ళు మీలాగే ప్రవర్తిస్తే గత ప్రభుత్వం 2014 నుండి 2019 వరకు వీళ్ళు కూడా ఇలానే ప్రవర్తించారనుకోండి, రాబో ఎన్నికల్లో 2029లో టీడీపీ అయినా జనసేన అయినా బీజేపీ అయినా వీళ్లకు ఇదే గతి పడుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా వ్యక్తిగతంగా, వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత బంధాల కోసం, వ్యక్తిగత ఆదాయ కోసం, వ్యక్తిగత లాభాపేక్ష కోసం ఎవ్వరూ పాకులాడద్దు. ప్రజల కోసం పాకులాడండి, ప్రజలకు సేవ చేసుకోండి. అంతేగాని నేనే బాగుపడాలి, నా ఆస్తులు పెరగాలి, నేనే ఉండాలి సమాజంలో అని చెప్పి ఎప్పుడు ఆలోచించకండి. ప్రజల ఉన్నతిని కోరుకోండి. రాష్ట్రం అప్పుల పాలైపోయిందండి. 14 లక్షల కోట్ల అప్పుల పాలైంది. 550 కోట్లతో ప్యాలెస్ కట్టావే నువ్వు ఋషికొండలో. అదే 500 కోట్లు ఒక 2-3 జిల్లాలకు ఇచ్చింటే ఎంత అభివృద్ధి చెందినదో ఒక్కసారి ఆలోచించుకోండి. జనాలు వెర్రోళ్ళు కాదండి, ప్రజాప్రతినిధులు వెర్రోళ్ళని చేస్తారు జనాలు. అది గుర్తు పెట్టుకోవాలి మీరు. జనాలని వెర్రోళ్ళు చేయడం కాదు, మిమ్మల్నే జనాలు వెర్రోళ్ళని చేస్తారు. అధికారం వచ్చిందని చెప్పి ప్రజల మీద ఎక్కి తొక్కుతామంటే 11 ఇస్తారు, రేపు 10 ఇస్తారు. అది వైసీపీకైనా టీడీపీకైనా ఎవరికైనా అది గుర్తుపెట్టుకోండి. ప్రజలకు మంచి చేయడానికండి రాజకీయం అనేది. అంతేగాని మిమ్మల్ని మీరు మీ పలుకుబడులను ఉపయోగించుకోవడానికి, సమాజంలో మీ యొక్క రెస్పెక్ట్ని పెంచుకోవడానికి, లేకుంటే సమాజంలో మీ యొక్క ఆదాయాన్ని పెంచుకోవడానికి దానికోసం కాదండి. దాన్ని దృష్టిలో పెట్టుకోండి, ప్రజలకు మంచి చేయండి. మీరు ఏదైతే చెప్పారో, మీరు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో దాన్ని ముందు పెట్టి మేము ఈ మేనిఫెస్టోలో దీన్ని చేశాము, దీన్ని తీసుకొచ్చి మేము కంప్లీట్ చేసాము, ఈ పథకాలన్నీ మీకు ఇచ్చాము అని చెప్పేసి చెప్పండి, ప్రజలకు చెప్పండి. గత ప్రభుత్వం మాదిరి టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఒకటే చెప్తారు, గత ప్రభుత్వం మాదిరి మీరు తప్పులు చేయకండి. ప్రజలు ప్రతి క్షణం మిమ్మల్ని చూస్తుంటారు, గమనిస్తుంటారు. మీ ప్రతి అడుగు ప్రజల కనుసన్నలలో ఉంటుంది.
ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మీరు వద్దు అనుకుంటే ప్రజలు పాతాళంలోకి తొక్కుతారు. మిమ్మల్ని వద్దు అనుకుంటే ప్రజలు పాతాళంలోకి తొక్కుతారు. కాబట్టి మీరు చెప్పింది చేయండి, అభివృద్ధి పనులు చేయండి. ఒక సంక్షేమంతోనే రాష్ట్రం అభివృద్ధి చెందదు. సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ కూడా కంపల్సరీ కావాలి. మన విభజిత ఆంధ్రప్రదేశ్కు డెవలప్మెంట్ అనేది కంపల్సరీ కావాలి. కాబట్టి రాజకీయ నాయకులు స్వలాభం కోసం కాకుండా, స్వపేక్ష కోసం కాకుండా, తమ లాభాపేక్ష కోసం కాకుండా ప్రజల కోసం, ప్రజల ఉన్నతికై పాటుపడాలని చెప్పుకుంటూ సెలవు. ఇంకా జై హింద్.